అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఉంటుంది. ఉగాది తరువాత సింహరాశి వారికి జరగబోయేది 100% ఇదే. వీరి జాతకంలో ఇబ్బందులు పడబోయే సమయం వచ్చింది. తప్పించుకోవటం ఎలా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో తెలుసుకునే ముందు చివరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చాతబడి నివారణ, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఉగాది తర్వాత సింహరాశి వారికి వారి యొక్క రాశి పరంగా చూస్తే ఈ సంవత్సరము వీరి ఆదాయం 11 ఉంటే ఖర్చు కూడా 11 ఉంది. అంటే ఖర్చుకు తగ్గట్టుగానే వీరి ఆదాయం కూడా ఉంది. వీరికి మిగులుబాటు అన్నది పెద్దగా ఏమీ కనబడటం లేదు. చాలా కష్టపడతారు. ఎంత కష్టపడ్డా, ఎంత తెలివిగా వ్యాపారాలు చేసినా, ఎన్ని పెట్టుబడులు పెట్టినా కూడా వారి యొక్క సంపాదన వారి యొక్క ఖర్చులకి, కుటుంబ అవసరాలకే సరిపోతుంది తప్ప రూపాయి అంటూ వెనుకబడేటువంటి అవకాశం ఈ రాశి వారికి 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు కనబడడం లేదు. అలాగే వీరు గౌరవాన్ని 3% పొందుతారు. రాజ్యపూజ్యం, వీళ్ళు మంచితనాన్ని గుర్తించేది, వీరి యొక్క గౌరవాన్ని నిలబెట్టేది ముగ్గురైతే, వీరిని అవమానపరచాలి, కించపరచాలి, తొక్కేయాలి, వీరిని ఎదగనివ్వకూడదు అనుకునేటువంటి వాళ్ళు 6% మంది ఈ రాశి వారికి ఉన్నారు. అయితే ప్రతి మనిషికి ఆర్థికంగా బలంగా ఉంటేనే వారి జీవితంలో అన్ని రంగాలుగా ముందుకెళ్తారు. మరి ఇలాంటి ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా వెనకబడిపోతూ ఇబ్బందులు పడబోతున్నారు. గత సంవత్సరంలో చాలా అద్భుతంగా కలిసి వచ్చింది. ఈ సంవత్సరంలో మాత్రం ఆదాయం అనేది చాలా వరకు డౌన్ అయిపోయింది. కుటుంబంలో కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావటం, ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఖర్చు అవటం, అనుకోని ఖర్చులు రావటం, అనేక రకాలుగా వీరికి సంపాదించిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా అలా రావటం ఇలా పోవటం లాగే జరుగుతుంది తప్ప వారు ఒక విలువైన వస్తువు కానీ ఆస్తి కానీ కొనుక్కునేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. ఆర్థికంగా వీరు చాలా దెబ్బతినబోతున్నారు. మరి ఆర్థికంగా దెబ్బతినబోతున్నారు, మరి ఏం చేస్తే వీరి జీవితంలో బాగుంటుంది అన్నది చూద్దాం. మరి వీరి జాతకంలో చూసినట్లయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం అన్నది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. స్వామి యొక్క ధైర్యం, లక్ష్మీ నరసింహస్వామి అంటే లక్ష్మీదేవి కటాక్షం, ఈ రెండు ఎప్పటికీ ఈ రాశిని వెంట పెట్టుకునే ఉంటాయి. కానీ ఈసారికి మాత్రం అది చాలా రివర్స్ అయిపోయింది. కాబట్టి మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ఆయన యొక్క నామాన్ని రోజుకి 101సారి మీరు ఏదైనా పని మీద వెళ్తున్నా, ఏదైనా హాస్పిటల్ కానీ ఏదైనా ఖర్చు తగిలినప్పుడు వెళ్తున్నప్పుడు స్వామి యొక్క నామాన్ని 108 సార్లు జపించినట్లయితే అక్కడ మీకు ఉపశమనం కలుగుతుంది. 10 రూపాయలు అయ్యే చోట 5 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కూడా ఎంతో కొంత మీకు మిగులుబాటు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన దాంట్లో వీరికి అన్ని విధాలా బాగుండే విధంగా స్వామిని పూజించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయినప్పటికీ మీకు ఇబ్బందులు ఉంటే ఈ గురువు గారిని సంప్రదించండి. ఇందులో చెడులో మంచి అన్నట్టుగా సింహరాశిలో ప్రేమించి దూరమైనటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ కలవబోతున్నారు ఈ సంవత్సరంలో. గతంలో విడిపోయి మళ్ళీ కలవరేమో అనుకున్నటువంటి పెళ్ళైనా సరే వాళ్ళు 100% మళ్ళీ వీరి జాతకంలోకి రాబోతున్నారు. మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి సంప్రదించండి. మీ బంధువుల్లో స్నేహితులకి ఎవరికైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ నెంబర్కి వాళ్ళకి షేర్ చేయండి.